కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలు
ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా తగిన ప్రభునందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా
ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభునకు చేర్చుకొని ఆమెకు ఆ ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను.
ఉన్న ఎడల సహాయం చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయురాలై ఉండెను.
ఆమె అనేకులకును నాకును సహాయకురాలై ఉండెను. దేవునికి స్తోత్రాలు. ఈరోజు మీకు ఒక స్త్రీని గురించి మీకు చెప్తూ ఉన్నాను. ఆ స్త్రీ పేరు ఏమిటంటే ఫీబే. ఫీబే అనండి, ఫీబే.
ఫీబే.
ఈ ఫీబే అనే మాటకు అర్థం ఏమిటంటే కాంతి గల లేక కాంతమ్మ అని పిలవచ్చు. కాంతి అంటే వెలుతురు, ప్రకాశం, వెలుతురు, ప్రకాశం, వెలుగు అన్నమాట. చూసారా, కొంతమంది కాంతి అని పేరు పెట్టుకుంటారు, కానీ వాళ్ళ జీవితంలో కాంతి సంబంధమైన జీవితం ఉండదు. వాళ్ళ జీవితం ఏ విధంగా ఉంటుందంటే చీకటి సంబంధమైన జీవితం ఉంటుంది. పేరు కాంతే, కానీ వాళ్ళు చీకటి సంబంధమైన జీవితాన్ని జీవించేవారుగా, చీకటి సంబంధమైనటువంటి ఆచారాలు పద్ధతులు పాటించేవారుగా, లోక సంబంధమైనటువంటి వాటి మీద ఆకర్షితులైనటువంటి వారుగా, చీకటిలో జీవించేటువంటి వారిగా మనం చూస్తాం. అయితే ఈ కాంతమ్మ, ఈ ఫీబే అనేటువంటి ఆమె ఆమె మరియు ప్రకాశించే స్త్రీగా ఉన్నట్లుగా మనం చూడగలుగుతాం. ఆమె తన దైనందిన జీవితంలో సంఘంలో చేర్చబడ్డది, మారుమనసు పొందింది, బాప్తిస్మం పొందింది, పరిశుద్ధాత్మను పొందింది. అపోస్తల బోధలో, సహవాసములో, సంఘ పరిచర్యలో, ప్రార్థనలో, రొట్టె విరిచే కార్యక్రమంలో ఎడతెగక ఉన్నటువంటి స్త్రీగా ఆమె సంఘంలో చేర్చబడ్డది. అయితే ఒకరోజు దైవజనుడైన పౌలు ఏం చేశాడంటే, ఈ యొక్క కెంక్రే అనేటువంటి పట్టణము కొరింథీ పట్టణానికి సమీపముగా ఉంది. అయితే ఈ యొక్క కెంక్రేయలో ఉన్నటువంటి సంఘంలో సభ్యురాలు ఈమె, పరిచారకురాలు. ఇప్పుడు ఆమె సొంత పని మీద రోమా పట్టణానికి బయలుదేరింది. ఈ ఫీబే తన సొంత పని మీద రోమా పట్టణానికి వెళుతున్నటువంటి సందర్భాల్లో రోమాలో ఉన్నటువంటి సంఘానికి ఈ రోమా పత్రిక అప్పగించమని ఈ ఫీబే చేతికిస్తాడు. ఇప్పుడు అందులో ఏమని రాస్తున్నాడు అంటే, ఇదిగో సంఘమా, నా యొద్ద నుండి వస్తున్నటువంటి ఈ ఫీబే అనేటువంటి ఆమె ఆమె సంఘ పరిచారకురాలు. తరువాత ఆమె అనేకులకు సహాయం చేసింది, నాకును సహాయకురాలుగా ఉంది, కనుక మీరు ఆమెను చేర్చుకొనండి, ఆమెకు మీ వలన ఏమైనా సహాయం ఉంటే ఆమెకు సహాయం చేయండి అని దైవజనుడు ఆ పత్రిక సిఫారసు చేసి ఆమె చేతికిచ్చి పంపినట్లుగా మనం చరిత్రలో చూడగలుగుతున్నాం. అయితే దేవుని బిడ్డలారా, ఈమె విషయంలో ఒక మూడు విషయాలు నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఒకటి ఏమిటంటే ఆమె ప్రకాశించే స్త్రీగా ఉంది. చూసారు, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వాక్య భాగాన్ని చదివినప్పుడు, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని మనం చూస్తాం.
మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
చూసారా, మనుషుల ఎదుట మీ సత్క్రియలు మనుషులు చూచున్నట్లుగా, ఆ సత్క్రియలు చూసి మీ పరలోకమందున్నటువంటి తండ్రిని మహిమపరచునట్లుగా వారి ఎదుట మీ సత్క్రియలను మరియు మీరు చేయండి, మీ యొక్క వెలుగు వారి ఎదుట మీరు ప్రకాశింపనీయుడని యేసు ప్రభు వారు చెబుతున్నట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమే, లోకంలో మనము సత్క్రియలు చేసేటువంటి బిడ్డలంగా మనం ఉండాలి. లోకస్తులు చూసినప్పుడు మరియు దేవుని మహిమపరుచున్నట్లుగా వారి ఎదుట మన వెలుగుని ప్రకాశింప చేయాలి అని చదువు అని ప్రకాశింప చేయాలని యేసు ప్రభు వారు చెప్తున్నాడు. అందుకనే యోహాను గురించి కూడా యేసు ప్రభు చెప్పాడు, అతడు మండుచు ప్రకాశించుతున్న దీపం అని దేవుని యొక్క వాక్య భాగంలో చదువుతున్నాం. దేవుని బిడ్డలమైనటువంటి మనం ప్రకాశించే బిడ్డలుగా ఉండాలి. చూసారా, కొన్ని దీపాలు ఏ విధంగా ఉంటాయంటే వెలిగి వెలగనట్టుగా ఉంటాయి, ఆరిపోతూ వెలుగుతూ ఉంటాయి. అంటే ప్రకాశించినటువంటి ఆ దివిటీలుగా, ప్రకాశించినటువంటి దీపాలుగా వారు ఆ మనం చూడగలుగుతున్నాం. అలాంటి యొక్క దీపాలుగా మనం ఉండకుండా వెలిగించేటువంటి దీపంగా ఉండాలి. వాక్యం ఏమి సెలవిస్తుందంటే, దీపం మంచం కిందనైనను కొంచెం కిందనైనా పెట్టరు, అనేకులకు వెలిగించినట్టుగా ఇదిగో దీపమును మరియు ఒక దాని మీద మరియు దాని మీద ఉంచుదామనేది మరి ప్రభు చెప్తున్నట్టుగా వాక్యం సెలవిస్తుంది. దీపం పైన పెడితే అంతా కూడా వెలుగు వస్తుంది, మంచం కిందనో కొంచెం కిందనో పెడితే మరి వెలుగు అనేది రాదు కదా. కాబట్టి మనుషుల ఎదుట మీ వెలుగు కూడా ప్రకాశించాలనేదే ప్రభు ఉద్దేశం అని దేవుని వచనాన్ని బట్టి తెలియపరుస్తున్నాను. కనుక ఈ ఫీబే ఆమె ఆమె ప్రకాశించేటువంటి ఒక జ్యోతిగా, ప్రకాశించే ఒక వెలుగుగా, ప్రకాశించే ఒక దీపముగా ఉన్నట్లుగా దేవుని వచనాన్ని బట్టి మీకు చెప్తున్నాను. ఆమె పేరులోనే ఉంది ప్రకాశవంతమైనటువంటి జీవితం. చూసారా, రెండో విషయాన్ని కూడా మీకు నేను తెలియపరుస్తాను. చూడండి, ఆ పదహారో అధ్యాయంలోనే మొదటి వాక్యంలో మనం చదువుతామన్నమాట. చదవండి.
రోమా
ఆ రోమపత్రిక.
కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలు ఫీబేను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా.
ఆ ఆ ఆ ఆ చూసారా, అక్కడ ఏం చదువుతామంటే రెండవది సంఘ పరిచారకురాలు అని మన వాక్యాన్ని చదువుతూ ఉన్నాం. సంఘ పరిచారకురాలు అంటే సంఘంలో పరిచర్య చేసేటువంటి స్త్రీ, దులుపుకొని పోయేటువంటి స్త్రీ కాదు. నాకేందులే బాధ్యత, నేను వస్తూ ఉన్నాను, పోతూ ఉన్నాను, కానికేసి వెళ్ళిపోతూ ఉన్నాను, ప్రార్థన చేయించుకొని వెళ్ళిపోతూ ఉన్నాను, లేకపోతే పాట పాడిపోతూ ఉన్నాను, లేకపోతే ఇంకా ఇంకా ఏదో ఒక చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతున్నానని ఒక బాధ్యత లేనటువంటి స్త్రీ కాదా ఆమె. లేఖనం ఏమి సెలవిస్తుందంటే, ఇదిగో ఆమె సంఘ పరిచారకురాలు. సంఘంలో ఏ బాధ్యతైనా, సంఘంలో ఏ పనైనా, సంఘంలో ఏ కార్యమైనా ఆయన ద్వారా జరగాల్సిందే. ఎంత గొప్ప లక్షణం. చాలా మంది ఉన్నారు అక్కడ సంఘంలో, చాలా మంది సభ్యులు ఉన్నారు. కానీ పౌలు గారు ఈ ఫీబే గురించి చెప్తున్నాడు, ఇదిగో ఆమె సంఘ పరిచారకురాలు, సంఘాన్ని వెన్నంటుకొని ఉండేటువంటి ఆమె. సంఘంలో ఎవరైనా ముందుబడి చేశారనుకోండి, ఆగరాదమ్మా, పెద్ద నువ్వేం చేస్తామా, చేసే వాళ్ళని ఏం చేస్తారు, వెనక్కి లాగుతూ రండి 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 ఏమైంది రండి. పని వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు చేయకుండా రండి రండి పని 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 అయిపోతుంది రండి, ఇంటికాడ మా వాళ్ళు రండి. ఇప్పుడు ఈమెకు భర్త ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, కానీ సంఘంలో పరిచారకురాలుగా ఉంది, సంఘ పరిచారకురాలుగా ఉంది. సంఘంలో మందిరాన్ని తూర్చే విషయంలో కానీ, చాపలు వేసే విషయంలో కానీ, కుర్చీలు వేసే విషయంలో కానీ, ఏదైనా కార్యాలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కానీ అన్ని కూడా చూసేటువంటిది. దేవుని బిడ్డలారా, మన సంఘంలో మన పరిచర్య ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా ఉన్నది? నాకేందిలే అని ముట్టి ముట్టకుండా అంటి అంటకున్నట్టుగా ఉంటే మనం ఏ విధంగా దేవుడి వాక్యం ప్రకారంగా ఆశీర్వదించబడతాం, ఏ విధంగా దీవించబడతాం? నేను ఎందుకు చేయాలా, ఆమె చేయాలా? ఆమె మెచ్చుకుంటాడు అయ్యగారు, ఆమె ముందు పెడతాడు అయ్యగారు, నేను ఎందుకు చేయాలా? ఎవరు చేసినా కానీ ఎవరిది పని? ఎవరిది పని? సేవకుడుదా?
చెప్పండి, ఇంకా ఎవరిదైనా? ఎవరిది కాదు, దేవుని పని. దేవుడి మందిరాన్ని ఊడిస్తే నీకు ఆశీర్వాదం ఉంటుంది. దేవుడి మందిరంలో చాపలేస్తే నీకు ఆశీర్వాదం ఉంటుంది. సభలు జరుగుతూ ఉంటే, కూడికలు జరుగుతూ ఉంటే, వినరా పరిచయం చేస్తే మనకు ఆశీర్వాదం ఉంటుంది, మనకు దీవెన ఉంటుంది. ముందు ముందే ముందు ముందే కొంత తినేసి అలా పడేసి పదరండి పదరండి, అది కాదండి, అది కాదండి. చాలా కుటుంబాలు ఎందుకు ఆశీర్వదించబడలేకపోతున్నాయి, ఎందుకు దీవించబడలేకపోతున్నాయి? సంఘంలో ఒక బాధ్యత లేని వ్యక్తులుగా ఉంటూ ఉన్నారు. ఏదో ప్రార్థన మూడు గంటలకైతే నాలుగు గంటలకు పోవచ్చు, అయ్యగారు నాలుగు గంటలకు వస్తుంది కదా, నేను నాలుగు గంటలకు ఎందుకు వస్తున్నా? నేను ఒక నిమిషం కూడా వేస్ట్ చేయలేదు. దేవునికి స్తోత్రం. నీ బాధ్యత ఏమిటి సంఘంలో? కానుకేసి వెళ్ళిపోవటమా? మైక్ తీసుకుని పాట పాడి వెళ్ళిపోవటమా? ఎందుకు వచ్చినావమ్మా? ఆ ప్రార్థన చేసుకోవడానికి వచ్చా. ఎందుకమ్మా? ఆ నడుము నొప్పులు వేస్తుంది. ఇవి అలాంటిది కాదు. ఈమె యొక్క జీవితం ఏమిటంటే సంఘ పరిచారకురాలు, సంఘంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తి. చూసారా, కుటుంబ బాధ్యతలు ఉన్నాయి, పిల్లలు ఉండి ఉండవచ్చేమో, భర్త ఉండి ఉండవచ్చేమో, కానీ తన పనులు పక్కన పెట్టేసి సంఘంలో పరిచర్య చేసే బిడ్డగా ఉంది, ఒక పరిచారకురాలుగా ఉంది. సంఘంలో ఏమి కావాలన్నా ఏమి చేయాలన్నా మంచిగా ముందుండి నడిచేటువంటి స్త్రీగా ఉంది. నిజమే, అప్పుడు చేసేవయ్యా నువ్వు బాగా, నీకు తెలియదు ఏముంది, ఇప్పుడు అలసిపోతున్నావు, కరోనా ఇంజక్షన్లు వచ్చిన కాడి నుంచి అట్లా అయిపోతున్నావు. కనుక ఫీబేలో ఉన్నటువంటి రెండవ లక్షణం ఏమిటంటే సంఘ పరిచారకురాలు, సంఘానికి వెన్నుముకగా ఉండేటువంటి యొక్క స్త్రీగా ఉంది, ఒక సంఘంలో ఉన్నటువంటి స్త్రీగా ఉంది. అమ్మ రండి ప్రార్థన చేసుకుందాం రండి, ఈరోజు శనివారం, ఈరోజు శుక్రవారం, రండి ప్రార్థన చేసుకుందాం రండి, దేవుని స్తుతిద్దాం రండి అని నడిపించుకునేటువంటి స్త్రీ. అక్క నీ బాధ ఏంటి, నీ కష్టం ఏంటి, రా ప్రార్థన చేసుకున్నావా, ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు చింతిస్తున్నావు? దేవుడు శక్తి కలిగిన వాడు కదా, దేవుడు బలం కలిగిన వాడు కదా, రా ప్రార్థన మందిరానికి. చూసారా, అంత ధైర్యం కలిగినటువంటి ఆమె ఇవే. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, నిజమే మనం ఏ విధంగా ఉంటున్నాం? మా ఆదివారం వస్తాం మనం, మిగతా సోమ మంగళ బుధ గురు శుక్ర శనివారం అన్ని దినాలు ఉంటాయి. కానీ పొరపాటున మన మందిరంలోకి వచ్చి ప్రార్థన చేయము, మాకు సమయం ఏడుందయ్యా.
నువ్వు మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకోకపోతే నీ కుటుంబం ఎట్లా ఆశీర్వదించబడుతుంది? నీ కుటుంబం ఎట్లా దీవించబడుతుంది? నీకు ప్రార్థన కావాలి కదా, నీ కుటుంబానికి ప్రార్థన కావాలి కదా, నీ ఇంట్లో ప్రార్థన కావాలి కదా, నీకు వ్యక్తిగతంగా ప్రార్థన కావాలి కదా, నీ జీవితానికి ప్రార్థన అవసరం కదా. ఆ ప్రార్థన లేకుండా దీవెన ఏ విధంగా పొందుకుంటావు? పొందుకున్న ఫీబే అలాంటిది కాదు. నలుగురు కూడగొట్టేటువంటిది, నలుగురు మందిరాన్ని తీసుకొని వచ్చేటువంటిది, ప్రార్థన చేసేటువంటిది, మరి సంఘంలో చురుకుగా ఉండి పరిచర్య చేసేటువంటిది. నాకెందులేని వెళ్ళేది కాదు. చూసారా? ముందు పోయిన తర్వాత పోదాం మనం, ఇప్పుడే పోదు మనం. నలుగురు వచ్చారు, అందరు వచ్చారా? ఓ ఎవరు రాలేదుగా, ముందుకు తద్దాం, ఎవరు రాలేదుగా, నువ్వు వచ్చినావు కదా, నువ్వు ప్రార్థన చేయొచ్చుగా, నువ్వు చేయవు, నువ్వు కూర్చున్న కాంచి అక్కడ చూస్తా ఉంటే ఎవరు రాలేదు కదా. చివరికి ఏమైంది తల్లి, చివరికి ఏమైంది తెలిసి ఎవరు రాలేదు, నువ్వు కూడా పోయి తలుపేసుకుంటావు. అది కాదు, నువ్వు వచ్చినావు కదా, మోకాళ్ళు వేసి ప్రార్థన చేయి, అందరు నడిపించు నాయన. ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి. మందిరం అంటే, సంఘం అంటే ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంటుంది, ఎవరు తీసుకొని పోయేదే ఉండదు. దేవునికి స్తోత్రాలు. ఆడ చెత్త పడదా, నాకేలే, ఫలానా మాతమ్మ గారు తీసేసింది, ఫలానా మరియమ్మ గారు తీసేసింది అనొద్దు, చెత్త తీసేయాలి. దేవుని స్తోత్రం. వినాలి, ఏదైనా కానీ ఏదైనా కానీ నీకు నచ్చినటువంటిది ఉంటే దాన్ని సరిచేసేటువంటి బిడ్డగా నువ్వు ఉండాలి సంఘంలో. నాకేం కాదులేని దులుపుకొని పోయేటువంటి వాళ్ళు కాదు, ఉండకూడదు. కానీ ఫీబే ఎలాంటిది అంటే, సంఘ పరిచారకురాలంటే ఇవన్నీ వస్తాయి. విన్నారా? సంఘ పరిచారకురాలంటే చెప్పండి, అవన్నీ వస్తాయి, ఇవన్నీ వస్తాయి. అంత అయిపోయింది అనుకుంటారు వాళ్ళు. కార్యక్రమం జరుగుతుంది అనుకోండి, అంత అయిపోయింది అనుకుంటారు. అమ్మా రుద్దండి, రుద్దండి, చేయండి, నీకెందుకే నీకెందుకే అయ్యగారు అంటారు, అయ్యగారు మన sunday అయ్యేది కానీ చర్చిలో రుద్దుకుంటారు వాళ్ళు. ఏంది చేతులు పడుతుంటారు, మా ఆయన ఎక్కడ పడుతుంటారా? చూసారా? ఇవి అలాంటిది కాదు. ప్రభు స్తోత్రం, హల్లెలూయా. దేవుడు కొరకు నిలబడి ఆ సంఘాన్ని నడిపించేటువంటిదిగా ఉంది, ఆ సంఘాన్ని ప్రోత్సహించే స్త్రీగా ఉంది, సంఘాన్ని బలపరిచే స్త్రీగా ఉంది. ఎవరైనా మందిరానికి రాకపోతే, ఎవరైనా ప్రార్థనకి రాకపోతే వారిని దర్శించి వారి కొరకు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంది సంఘ పరిచారకులు అంటే. అదే దేవునికి స్తోత్రాలు. మూడు విషయాలు కూడా మీకు చెప్తాను. ఒకటి ఏమిటంటే ఆమె ప్రకాశించే స్త్రీగా ఉంది. రెండవది ఏమిటంటే ఆమె సంఘ పరిచారకురాల స్త్రీగా ఉంది. మూడవది ఏమిటంటే అందులోనే ఉంది, ఆమె అనేకులకు సహాయకురాలై ఉండెను.
సహాయకురాలై
దేవునికి స్తోత్రాలు. అనేకులకు సహాయకురాలై ఉండెను, నాకును సహాయకురాలై ఉండెను అని పౌలు గారు చెప్తున్నాడు. చూసారా, ఆమె అనేకులకు సహాయం చేసే బిడ్డగా ఉన్నారు. దేవుడు కొంతమందికి బీరువా నిండా డబ్బులు ఇస్తారు, కానీ పిల్లికి కూడా భిక్షం పెట్టరు వాళ్ళు. చూసారా, వంద రూపాయలు పది ముక్కలు చేసేస్తారు, కొంచెం డబ్బులు ఇస్తారు, మూడు దిక్కులు ఉంటాయి ఆ డబ్బులు. వాళ్ళు చచ్చిపోయినప్పుడు గోవిందా గోవిందా. కానీ ఇదే ఎలాంటిది అంటే అనేకులకు సహాయకురాలైంది.
సహాయకురాలు.
దేవుని బిడ్డారా, దేవుని సన్నిధానంలో మరియు ఆమె అనేకులకు సహాయకురాలుగా మిగిలిపోయింది. ఒక సహాయం చేసే వ్యక్తిగా ఉంది. మందిరానికి రాకపోయినా వాళ్ళ దర్శించేటువంటి వ్యక్తిగా ఉంది. మందిరానికి వచ్చినటువంటి వాళ్ళని పలకరించే వ్యక్తిగా ఉంది. అమ్మ, నీ బాధ ఏంటి, నీ కష్టం ఏంటి, ఏ సమస్యతో వచ్చావు, ఏ బాధతో వచ్చావు అని వాళ్ళని పలకరించే వ్యక్తిగా ఉంది. సహాయకురాలంటే ఏమిటి? ఒక సహాయం చేసే వ్యక్తిగా ఉంది. ఇదిగో నీకు ఏ కష్టం వచ్చింది, రా, నేను కూడా నీతో కలిసి ఉపవాసం చేస్తా, ఇద్దరం కలిసి ప్రార్థన చేద్దామా, ఇద్దరం కలిసి దేవుని అడుగుదామా, ఇద్దరం కలిసి దేవుని దగ్గర ఉపవాసం ఉండి కన్నీరు కాద్దామా అని సహాయకురాలుగా మిగిలిపోయింది ఆమె. సహాయకురాలుగా సహాయం చేసే వ్యక్తిగా ఉంది. తన కుటుంబాన్ని చూసుకుంటూ, తన బిడ్డలను చూసుకుంటూ, తన యొక్క బాధ్యతలు చూసుకుంటూ సంఘంలో కూడా ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉంది. అనేకులకు సహాయకురాలుగా ఉంది. ఒకవేళ ఆమె డబ్బు ఇచ్చి ఉండొచ్చేమో దేవుడు, ఆమె పేదవాళ్ళకి సహాయం చేసిందేమో. క్రిస్మస్ పండగ వస్తూ ఉంటే ఒక ఇరవై మందికి ముప్పై మందికి బట్టలు పెట్టుండొచ్చు, కలిగినటువంటి వాళ్ళు చేయొచ్చు. దేవుడు డబ్బులు ఇచ్చిన తర్వాత అవన్నీ కూడా మరియు ఆ ఆ ప్రభు యొక్క పరిచర్య కొరకు, పేదల కొరకు ఖర్చు పెట్టడం తప్పేమి లేదు. చూసారా, వరదలు వచ్చాయి, ఎన్నో ఇళ్ళు కొట్టుకొని పోయాయి, ఎంతో మంది నిరాశ్రులైపోయారు. అలాంటి వారికి సహాయం చేయొచ్చు. ఆమె అనేకులకు సహాయకురాలై ఉందని దేవుని యొక్క వచనం సెలవిస్తుంది. ఫీబేలో ఉన్నటువంటి లక్షణాలు ఇవి. అనేకులు కాదు, నాకు కూడా సహాయం చేసింది. దైవజనుడైన నాకు కూడా సహాయం చేసింది. నాకు ఏదైతే అవసరం ఉందో నా అవసరాలు తీర్చినటువంటి బిడ్డగా ఉంది. దైవజనుడు కష్టాల్లో ఉన్నాడు, దైవజనుడు బాధల్లో ఉన్నాడు, దైవజనుడు వస్త్రహీనుడుగా ఉన్నాడు, దైవజనుడికి ఇలాంటి లోటు కలిగి ఉన్నాడు అని తెలుసుకొని నాకు సహాయం చేసింది అని పౌలు చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
అది ఆర్థికంగానే కావచ్చు, అది ఆరోగ్యపరంగానే కావచ్చు, అది ఆత్మీయ పరంగానే కావచ్చు, దైవజనుడికి సహాయం చేసే స్త్రీగా ఉంది. దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క సన్నిధానంలో కనుక మీరేం చేయాలి అంటే, మీరు ఆమె మీ యొద్దకు వచ్చినప్పుడు ఆమెను మీరు చేర్చుకొనుడి అని పౌలు గారు చెప్తూ ఉన్నాడు. చూసారా, దీనికి సంబంధించిన ఒక వాక్యాన్ని మీకు నేను తెలియపరుస్తాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ముప్పై వాక్యాన్ని చదవండి. రెండవ అధ్యాయం ముప్పై వాక్యం.
నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదువను తీర్చుటకై క్రీస్తు
ఆ, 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 చదవండి.
క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడును.
క్రీస్తునందు కాక ఆ, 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 ముప్పై వచ్చిందమ్మా.
నా ఎడల మీ పరిచర్యలో ఉన్న కొదువను తీర్చుటకై అతడు తన ప్రాణమునైనా లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమై ఉండెను.
ఆ, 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 లక్ష్య పెట్టక ఆ, సావుకు సిద్ధమై ఉండెను కనుక పూర్ణానందముతో ప్రభువునందు అతన్ని చేర్చుకొని ఆ చూసారా, ఇరవై నాలుగు వచనంలో నేను శీఘ్రంగా వచ్చేదనని ప్రభువును బట్టి నమ్ముచున్నాను.
కనుక పూర్ణానందముతో ప్రభునందు అతను చేర్చుకొని అట్టి వారిని ఘనపరచుడి.
మరియు మన సహోదరులను జతపనివాడును తోటి యోధుడును మీ దూతయు నా అవసరములకు ఉపచారకుడైన ఆ ఎపఫ్రోదీతు మీ యొద్దకు పంపుటకు అగత్యమని అనుకుంటుని.
మీ దూతయు నా వారి
ఈ ఎపఫ్రోదీతు అనేటువంటి ఆయన పౌలు యొక్క సమకాలికుడిగా ఉన్నాడు, పరిచర్యలో ఉన్నాడు. అయితే ఆయన కాయిలా పడ్డాడు, ఆయన మరియు అనారోగ్యం పాలైపోయాడు. అతను చచ్చిపోతాడని కూడా పౌలు అనుకున్నాడు. కానీ దేవుడు కనికరించాడు. దేవుడు కనికరించి అతడికి మరలా ప్రాణాన్ని దయచేశాడు. నాకును దుఃఖం మీద దుఃఖం రాకుండానట్లుగా దేవుడు నన్ను కనికరించాడు అని పౌలు చెప్తున్నాడు. అయితే మీ దగ్గరికి రావాలని అతడు తొందరపడుచున్నాడు. అక్కడికి వెళ్ళాలి, ఆ సంఘానికి వాక్యం చెప్పాలి, ఆ సంఘంలో సాక్ష్యం ఇవ్వాలి, ఆ సంఘాన్ని పురికొల్పాలి, ఆ సంఘాన్ని బలపరచాలనేటువంటి ఆతృత కలిగి ఉన్నాడు. ఇగో మీ వద్దకు పంపుచున్నాను, అతన్ని చేర్చుకోండి అని పౌలు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, అతడు దైవజనుడి యొక్క స్థానంలో, సేవకుడి స్థానంలో ఎపఫ్రోదీతు ఉన్నాడు. అయితే తర్వాత మనం చదివింది ఏమిటంటే, మరి ఫీబే గురించి కూడా అదే విధంగా చెప్తూ ఉన్నాడు.
ఆమె ఒక విశ్వాసురాలే, తర్వాత ఒక పరిచారకురాలే, ఒక సహాయకురాలే. అయినా కానీ పౌలు అంటున్నాడు కదా, ఆమెను కూడా మీరు చేర్చుకోండి. ఒకవేళ ఆమెకి ఏమైనా సహాయం కావాలి అంటే మీ సహాయాన్ని వారికి అందించండి, ఆమెకు అందించండి. ఇదిగో ఆమెను బయట ఉంచబాకండి, తరువాత ఆమెకి ఎలాంటి ఆ బాధ కలిగించబాకండి, ఆమెకు మీరు సహాయం చేయండి. ఇదిగో నాకు సహాయం చేసినటువంటి వ్యక్తిగా ఉంది, అనేకులకు సహాయం చేసిన వ్యక్తిగా ఉంది, ఆమె పరిచారకురాలుగా ఉంది, అనేక మందిని వెలిగించే బిడ్డగా ఉంది అని పౌలు ఆమె గురించి ఉటంకించి చెబుతున్నట్టుగా దేవుని వాక్యం చదువుతున్నాం. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుని బిడ్డలారా, ఈ వర్తమానం విన్నటువంటి నీవు ఫీబే ద్వారా నేర్చుకోవాల్సింది ఏమిటంటే, అవును తండ్రి, నేను కూడా ఈ లోకంలో నేను ప్రకాశించే బిడ్డగా ఉండాలి నాయనా, నా సత్క్రియల ద్వారా నేను ప్రకాశించే బిడ్డగా ఉండాలి అని తీర్మానం చేసుకోవాలి. రెండవది ఏమిటంటే, ఫీబే వలె నేను కూడా పరిచారకురాలుగా ఉండాలి, నీ పని చేసే బిడ్డగా నేను ఉండాలి తండ్రి. అది మందిరమే పనే కానీ, అది సభల పనే కానీ, అది ఇంకా పరిచర్యే కానీ, అది సువార్త పనే కానీ, ఇంకా ఆత్మ రక్షించే పనే కానీ, ఏదైనా కానీ ప్రభువా, ఇదిగో నీ పరిచారకురాలుగా నేను ఉండాలనేది తీర్మానం చేయవలసినటువంటి వారమైనాం. మూడవది ఏమిటంటే, ఆమె అనేకులకు సహాయం చేసింది, నాకును సహాయం చేసింది. మనం కూడా ప్రభు యొక్క సన్నిధిలో అనేకులకు సహాయపడాలి. అది ప్రార్థనా పూర్వకమే కానీ, అది వాళ్ళ వ్యక్తిగత అవసరతే కానీ, ప్రభు యొక్క సన్నిధానంలో వారి కొరకు ప్రార్థించే బిడ్డలుగా, వారి కొరకు దేవుని అడిగే బిడ్డలుగా, వారికి మన మన చేతనైనంత ఏ విధంగా మనం సహాయపడతాం, వారికి ఏ విధంగా సహాయపడతాం. ఒకవేళ వాళ్ళు బాధలో ఉన్నారు, వాళ్ళు రోగ పీడితులుగా ఉన్నారు, వాళ్ళ సమస్యల్లో ఉన్నారు, వాళ్ళకి ఏ విధంగా మనం సహాయపడతామంటే ప్రార్థన ద్వారా సమయ సహాయపడతాం. ఒకవేళ మన దగ్గర డబ్బు లేకపోవచ్చు, వారికి మనం డబ్బు అందించలేకపోవచ్చు, కానీ ప్రార్థన ద్వారా మనం వారికి సహాయపడవచ్చు. అలాంటి సహాయం అనేది మరి దేవుని యొక్క బిడ్డలంగా మనం చేయవలసినటువంటి అవసరతని ప్రభు పేరట మీకు తెలియపరుచుతున్నాం. ప్రభు స్తోత్రాలు. కనుక ఆ ఫీబే వలె మనం పరిచారకురాలుగా, సహాయం చేసే బిడ్డలుగా, మరి అనేకులకు ప్రకాశమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి వారుగా ఉందాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. అందరి చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి. బిడ్డలుగా చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా, నీ మందిరములో, నీ సంఘములో నేను ఒక పరిచారకురాలుగా ఉండాలయ్యా. ఏదో తల్లి వస్తున్నానంటే వస్తున్నాను, పోతున్నానంటే పోతున్నాను కాదు నాయన. ఒక బాధ్యత కలిగిన స్త్రీగా అయ్యా తల్లి, ఒక భారం కలిగిన స్త్రీగా, అనేకుల కొరకు ప్రార్థన చేసే బిడ్డగా, సంఘాన్ని బలపరిచే బిడ్డగా, సంఘాన్ని పురికొల్పే బిడ్డగా, సంఘాన్ని ప్రోత్సహించే బిడ్డగా, సంఘాన్ని అన్ని విధాలుగా నడిపించే బిడ్డగా, ఒక పరిచారకురాలుగా చేయి నాయన. వివేకించిన ధైర్యం, వివేకించినటువంటి మనస్సాక్షి, వివేకించినటువంటి బలము, వివేకించిన జ్ఞానము, వివేకించిన తెలివితేటలు నాకు దయచేయి నాయన. నేను కూడా అనేకులకు ఉపయోగపడాలి. ఏ విధంగా ఉపయోగపడుతున్నావు? నా దగ్గర ఏం లేదయ్యా, నేను ఎటు వెళ్ళలేనయ్యా, నా వల్ల కాదయ్యా, నేను చెప్పలేనయ్యా, నేను మాట్లాడలేనయ్యా, నాకు తెలివి లేదయ్యా. దేవుని బిడ్డ, నీకేమి లేకపోవచ్చేమో, ఇదిగో నీవు ప్రార్థన చేస్తే అదే సహాయం.
నీ కుటుంబం కొరకు, నీ యొక్క బంధువుల కొరకు, నీ రక్త సంబంధికుల కొరకు, నీకు నెలవైన వారి కొరకు, నీకు తెలిసినటువంటి వారి కొరకు నువ్వు ప్రార్థన చేస్తే అదే సహాయం. చేతులెత్తి స్తోత్రాలు చెబుదాం. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. ఆమె అనేకులకు సహాయకురాలుగా ఉంది, సహాయకురాలుగా ఉంది. సహాయ ఎవరైనా కష్టంతో వస్తే, ఎవరైనా బాధతో వస్తే ప్రార్థన చేసేదేమో, వారి కొరకు ఉపవాసం ఉండేదేమో, వారి కొరకు అంగలార్చేదేమో ఫీబే. అలాంటి మనసు నీకుందా? ఇదిగో ఈ వాక్యం విన్నటువంటి నీవు ప్రభు కొరకు సిద్ధపడు, ప్రభు కొరకు బలపరుచుకో. పరిశుద్ధుడా, అలాంటి కృప ఇదిగో తండ్రి కూడి వచ్చిన బిడ్డలకు, లైవ్లో వింటున్న బిడ్డలకు మీరు తోడై ఉండి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.